చెవి, ముక్కు, గొంతు ఎలాంటి సమస్యలకైనా మీకు ఖచ్చితమైన పరిష్కారం లభించే ఏకైక hospital Asian ENT Care Centre. సంప్రదించండి Asian ENT Care Centre, Begumpet, Hyderabad.
KTR చుట్టూ ఉచ్చు బిగిస్తోంది. చాలా వేగంగానే పావులు కదుపుతున్నాయి ప్రభుత్వ యంత్రాంగాలు. ఏసీబీ కావచ్చు, అదే సమయంలో ఈడీ కావచ్చు, పకడ్బందీగా కేటీఆర్ని ఇరికించేటటువంటి క్రమంలోనే చకచకా చర్యలు తీసుకుంటున్నాయి. అయితే నిజంగానే కేటీఆర్ని అరెస్ట్ చేసి జైలుకు పంపితే ఏం జరుగుతుంది? KCR రంగంలోకి దిగుతారా? KCR రంగంలోకి దిగి పార్టీకి ఆందోళనకి, ఉద్యమాలకి పిలుపునిస్తారా? లేదంటే వేరే ఇతరులు అంటే హరీష్ రావుకి ఆ బాధ్యతను అప్పగిస్తారా? ఇదంతా BRS వర్గాల్లోని పొలిటికల్ సర్కిల్లోని పెద్ద ఎత్తున చర్చ జరుగుతుంది. నిజానికి గడిచినటువంటి 5 ఏళ్ల కాలంలో చూస్తే KCR ప్రిన్సిపల్గా guidelines, policy decisions, party ఎలా నడవాలని చెప్పడము, కీలకమైనటువంటి సందర్భాల్లో జోక్యం చేసుకోవడం తప్ప పార్టీకి సంబంధించినటువంటి నిర్ణయాలు కానీ, క్షేత్రస్థాయిలో నాయకులతో చర్చలు కానీ ఇవన్నీ వర్కింగ్ ప్రెసిడెంట్గా కేటీఆరే చూసుకుంటూ వస్తున్నారు. ఇప్పుడు ప్రభుత్వం మారిన తర్వాత కూడా యాజిటేషన్స్కి నాయకత్వం వహించడం, యాజిటేషన్లకు పిలుపునివ్వడము, ఎక్కడెక్కడ ఎవరెవరు యాజిటేషన్లో పాల్గొనాలని నిర్దేశించడం, ఇదంతా కేటీఆర్ చేస్తూ ఉన్నారు. మరోవైపు స్వతంత్రమైనటువంటి వైఖరితో వివిధ అంశాల మీద స్పందిస్తూ తనకు సంబంధించినటువంటి ఆందోళన చేస్తున్నారు harish Rao. ఇప్పుడు కేటీఆర్ని ఏదో రూపంలో జైలుకు పంపితే కనుక ఈ కేసుకు సంబంధించి ఆధారాలు ఉన్నాయనే ఇప్పటి వరకు చూసినటువంటి ఆ ఎంక్వైరీ రిపోర్ట్లు, వాటికి సంబంధించి వెలువడుతున్నటువంటి సమాచారాన్ని బట్టి చూస్తే ఇటు హైకోర్టు స్పందించినటువంటి తీరు కానీ, అటు సుప్రీంకోర్టు స్పందించినటువంటి తీరు కానీ, క్వాష్ పిటిషన్ ఇక్కడ కొట్టివేయడము, కనీసం విచారణకు ఖచ్చితంగా వెళ్లాల్సిందే, విచారణ ప్రక్రియ ముందుకెళ్లాలని న్యాయస్థానాలు అభిప్రాయపడడం కానీ, దీన్ని చూస్తే కనుక న్యాయస్థానాల నుంచి కూడా క్లియరెన్స్ ఉన్నట్టుగానే ప్రభుత్వానికి చెప్పాలి. అందువల్ల ముందుకు వెళ్ళేటటువంటి అవకాశమే ఉంది. ఈ నేపథ్యంలో KTR మీద చర్యలు తీసుకుని ఆయన్ని జైలుకు పంపితే కనుక ఎవరు ఈ పార్టీ కంటే BRS ఇంకా తనంతట తాను స్వతంత్రంగా BRS శ్రేణులు కానీ, BRS లో ఉండేటటువంటి జిల్లా స్థాయి స్థానిక నాయకత్వం కానీ స్వచ్ఛందంగా స్పందించి వీధుల్లోకి వచ్చే పరిస్థితులు ఇప్పుడు లేవు. ఎందుకంటే గతంలో అంటే ఉద్యమ కాలంలో అయితే ఇది నిజానికి ఇప్పుడు BRS చాలా క్రైసిస్ ఎదుర్కొంటుంది. ఎందుకంటే ఉద్యమ కాలం నుంచి పార్టీ ఏర్పాటు అయిన తర్వాత ఎప్పుడూ లేదు. ఎందుకంటే పార్టీ ఏర్పాటు అవడంతో ఒక సైద్ధాంతికమైనటువంటి ఉద్యమ స్థాయి ఉండడంతో ప్రజలే స్వచ్ఛందంగా సహకరిస్తూ రావడము, ఏ పిలిపించినా కానీ అందులో పాల్గొనడము, అందువల్ల పూర్తి స్థాయి రాజకీయ పార్టీ కాకపోవడం వల్ల ఉద్యమ పార్టీగా ఉండడం వల్ల అది అడ్వాంటేజ్గా మారుతూ పార్టీ తనంతట తానే జీవిస్తూ వచ్చింది. తర్వాత రాష్ట్రం ఏర్పాటైన తర్వాత 10 ఏళ్ళు అధికారంలో ఉండడంతో అసలు వెనుతిరిగి చూసుకోవాల్సినటువంటి పరిస్థితి రాలేదు. ఇటీవల రెండు ఎన్నికలు అంటే ఒకటి అసెంబ్లీ ఎన్నికల్లో ఓడిపోవడం, తర్వాత లోక్సభ ఎన్నికల్లో జీరో స్థానానికంటే పార్టీ పెట్టిన తర్వాత ఎప్పుడూ చూడనటువంటి తీవ్రమైనటువంటి వైఫల్యం. పార్టీ 2001లో పెడితే కనుక 20 ఏళ్ల కాలంలో ఎప్పుడూ లోక్సభకి ప్రాతినిధ్యం వహిస్తూనే ఉంది మొదటి 2004 ఎన్నిక నుంచి. కానీ ఇప్పుడు అసలు ప్రాతినిధ్యం లేనటువంటి తొలి దశ ఇది. అటువంటి స్థితిలో పార్టీ చాలా క్రైసిస్లో ఉన్న పరిస్థితి. వర్కింగ్ ప్రెసిడెంటే జైలు పాలైతే ఏంటి అంటే ఖచ్చితంగా హరీష్ రావుకి పార్టీ శ్రేణులతో కానీ జనంతో కానీ సంబంధం ఉంది. అందువల్ల ఆయనని కూర్చోబెడితే కనుక, అంటే కూర్చోబెట్టడం అంటే పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ ఇటువంటి పదవులు ఇవ్వకపోయినా ఆందోళన కార్యక్రమాలకి మొత్తం పిలుపునివ్వడానికి లేదంటే ఆందోళన నిర్వహణకి సంబంధించినటువంటి స్వేచ్ఛను తీసుకుంటూ ఆయన ముందుకు వస్తే కనుక కేటీఆర్ అరెస్ట్ విషయం కూడా పెద్ద ఫోకస్గా పొలిటికల్ ఇష్యూగా మార్చుకుంటూ ప్రభుత్వం మీద పోరాడడానికి అవకాశం ఉంటుందంటూ BRS శ్రేణులు కొన్ని అభిప్రాయపడుతున్నాయి. ముఖ్యంగా KCR రంగంలో దిగితే వీళ్ళు ఎవరూ కనిపించరు. కానీ KCR గడిచినటువంటి 5-6 ఏళ్ల కాలంగా వివిధ అంశాల్లోని కూడా ఆయన బహిరంగంగా ప్రత్యక్షంగా ఆందోళనలు ఉద్యమాలు చేయట్లేదు. ఇప్పుడు సొంత కుమారుడిని అరెస్ట్ చేస్తే సడన్గా బయటకు వచ్చి ఆందోళన చేయండి అని పార్టీ కార్యకర్తలకి పిలుపునిస్తే కనుక ప్రజా వ్యతిరేక నిర్ణయాలు ప్రభుత్వం తీసుకున్న ప్రత్యక్ష పాత్ర పోషించినటువంటి KCR కేవలం తన కుమారుణ్ణి అరెస్ట్ చేయడంతో రోడ్డు మీదకి వచ్చారంటే ఆయనకు వ్యక్తిగత స్వార్థం అంటగట్టేటటువంటి అవకాశం ఉంటుంది. అదే సందర్భంలో చూస్తే కనుక కవిత అరెస్ట్ చేసినప్పుడు కూడా KCR ఏమి ప్రత్యక్షంగా ఆందోళనలో ఉద్యమాలు చేయడానికి ఏం పిలుపునివ్వలేదు. అది పార్టీకి నష్టం చేకూర్చేటటువంటి పొలిటికల్గా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి అని అంతర్గత సమావేశాల్లో కూడా అభిప్రాయపడ్డారు. ఈ నేపథ్యంలో కేటీఆర్ను అరెస్ట్ చేసినా కూడా KCR అయితే బహిరంగంగా వచ్చి ఉద్యమాలు ఆందోళనలు చేసేందుకు అవకాశం లేదు. అందువల్ల ఎందుకంటే తన పాత్ర, తన పరిధి, తన స్థాయి కొంచెం కుచించుకుపోయే అవకాశం ఉంటుంది కనుక ఖచ్చితంగా హరీష్ రావుకే ఈ అవకాశం రావచ్చు. అది అధికారికంగానా లేదంటే అనధికారికంగానా అని చెప్పలేం. కానీ ఆయన ఈ ముందుండి కేటీఆర్ని అరెస్ట్ చేసి జైలుకి పంపితే కనుక వివిధ అంశాల మీద ముందుండి పార్టీని నడపక తప్పనటువంటి ఒక పొలిటికల్ కంపల్సన్ అంటే రాజకీయ అనివార్యత ఏర్పడవచ్చని పొలిటికల్ విశ్లేషకులు కావచ్చు, లేదంటే BRS లో అంతర్గతంగా ఉండేటటువంటి శ్రేణులు కావచ్చు, వీళ్ళు అంతా కూడా అభిప్రాయపడుతున్నారు. హరీష్ రావుకి ఈ బాధ్యత తప్పకపోవచ్చు అనేటటువంటి అంచనాలు వెలువడుతున్నాయి.
వినికిడి లోపం ఉన్న వారికి అడ్వాన్స్డ్ హియరింగ్ ఎయిడ్స్ లభించును. సంప్రదించండి Asian ENT care centre, Begumpet, Hyderabad.